హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? సో ఈరోజు అయితే వెదర్ చూడండి, చాలా చల్లగా ఉంది. అందుకే నేను ఈరోజు ముంబై స్టైల్లో Bhel చేసి చేయబోతున్నాను. చాలా స్పైసీగా టేస్టీగా నేను ఎలా చేస్తానో అలా చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. ఇంకెందుకు లేటు, రన్ చేసి చూపిస్తాను. ముందుగా ఇప్పుడు నేను చేయబోయే స్టెప్ చాలా ఇంపార్టెంట్ అండి. ఈ బేల్కి టేస్ట్ రావాలంటే ఇదే మెయిన్ స్టెప్. మీరు మాత్రం దీన్ని స్కిప్ చేయకండి. అదేంటంటే చూపిస్తానండి. ముందుగా ఇన్ని మిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, అల్లం, కొన్ని శనగపప్పులు తీసుకొని బాగా మెత్తటి పేస్ట్లో గ్రైండ్ చేసుకోవాలి. అందుకు మనం మిక్సీలో ఇవన్నీ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాం. ఇలా అండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ అనమాట. అలాగే దీంట్లో ఒక చివరిగా అంతా మిక్స్ అయినాక కొంచెం ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే వెజిటేబుల్స్ని ఇలా ఇంత చిన్నగా చాప్ చేసుకోవాలి. ఎంత చిన్నగా చాప్ చేసుకుంటే అంత మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు Bhel చేసేద్దాం రండి. ముందుగా ఇలాంటి పెద్దది లావు బౌల్ తీసుకుందాము. అలాగైతే కలుపుకోనే బాగుంటుంది. ఇందులోకి ఇప్పుడు మరమరాలు అంటే బొరుగులు వేసుకుందాము. మా సైడ్ వీటిని బొరుగులే అంటామండి, అందుకే నేను అట్లా అంటున్నాను. ఇంత మాత్రం వేసుకోవాలండి బొరుగులు. ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయలు, టమాటోస్, ఆ తర్వాత ఇందులోకి ఇవి పప్పులు వేసుకున్నాము. అలాగే మీకు బేకరీలో పోతే ఇలాంటి దొరుకుతాయి, ఇవి ఇవి కూడా వేసుకున్నాము. రోస్టెడ్ చనాదాలు అంటారు అనుకుంటే ఇవి. ఇందులోకి మనం కొంచెం చింతపండు పులుసు వేసుకున్నాము. అలాగే గ్రీన్ చట్నీ, అలాగే ఇవి నిప్పట్టు వేసుకున్నాము, పాపడ్ అంటారు కదా వాటిని. ఆ తర్వాత మనకు కావాలంటే కొంచెం లైట్గా ఉప్పు, ఇది ఆప్షనల్ అండి. ఇంకా ఇది పొడి వేసుకుందాం. ఇంకా చివరికి లాస్ట్ కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంకా ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం టమాటో కెచప్ వేసుకుందాం పైన. ఆ తర్వాత ఇంకో లాస్ట్ ఒకసారి ఇలా కలుపుకుందాం బాగా. ఇది కలుపుకున్న తర్వాత నిమ్మకాయ పిండుకుందాం అలా. అంతేనండి, అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని సర్వ్ చేసేసుకుందాం. ఇలా సర్వ్ చేసుకున్న తర్వాత ఇలా కొంచెం పైన ఇవన్నీ వేసేసుకొని మనం సేవ్ని వేసేసుకుందాం పైన. ఇంకంతే అండి, ఇంకా టేస్ట్ చూసేయడమే. చూసారండి, వర్షం అప్పుడే స్టార్ట్ అయిపోయింది. ఇదిగో Bhel, ఇప్పుడు టేస్ట్ చేసేద్దాము. సూపర్. అచ్చం స్ట్రీట్ సైడ్లో తిన్నట్టుందండి, అచ్చం స్ట్రీట్ స్టైల్లో తిన్నట్టుందండి. ఇంకా ఏంటంటే ఆ గ్రీన్ చట్నీ అండి టేస్ట్ చూపిస్తూ ఉండేది ఎక్కువ. అలాగే ఈ పాపడ చాలా క్రంచీగా అక్కడక్కడ తగులుతూ వెజిటేబుల్స్ కానీ అదిరిపోయింది. చూసారు కదండి, Bhel అయితే చాలా సూపర్గా వచ్చింది, అచ్చం స్ట్రీట్ స్టైల్లో తిన్నట్టుంది. ఇంకా పొడిలో అవి నాకు ఇంకా చెప్ప రాలేదు కాబట్టి అది సరిగ్గా చెప్పలేకపోయినాను, అందుకని సారీ. అంటే అవి పొడి అంటే మనము ఒగ్గాని చేసుకున్నాక లాస్ట్కి వేసుకుంటాం చూడండి, అదే పొడి, అది అదే పప్పుల పొడి. ఇంకా దా అది తప్పితే ఇంకా అంతా చా చాలా సూపర్గా ఉంది, అదిరిపోయింది చెప్పాలంటే. ఇంకా మీరు కూడా ఇంట్లో ట్రై చేసుకోండి, చాలా సూపర్గా ఉంటుంది. అలాగే వెళ్తూ వెళ్తూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే లైక్ చేయండి, సో that మాకే మోటివేషన్ లాగా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.